హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మెజర్మెంట్స్ తీసుకున్నాను కస్టమర్ది. ఆ మెజర్మెంట్ని బట్టి ఈ కటింగ్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే లైనింగ్ని ఈ తడిపేసుకొని మనం ఐరన్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని, ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా, ఓపెన్ అటువైపు ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకొని ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఈ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటే ఇది ఎక్స్ట్రా ఖర్చు కటింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఉండడం కోసం కింద నడుము దగ్గర కరెక్ట్గా ఉండడం కోసం ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక లైన్ డ్రా చేసుకుంటే ఇప్పుడు దీనికి ఖర్చు కోసం లైన్ పావించు డ్రా చేసుకోవాలి, ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు పొడవు వచ్చేసి ఇది నడుం బార్ వచ్చేసి, ఇది నడుం లూజ్ వచ్చేసి 33 ఇంచెస్, పొడవు వచ్చేసి 15 ఇంచెస్. ఇప్పుడు దీన్ని నడుం లూజ్ తీసుకోవాలి. నడుం లూజు 33 ఇంచెస్ కదా, దాంట్లో నాలుగో వంతు తీసుకోవాలి. దానిలో నాలుగో వంతు మనకి కొలత తెలియకపోతే, కరెక్ట్గా నెంబర్ తెలియకపోతే టేప్తో ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని నాలుగో వంతు ఈ విధంగా పెట్టేసేసి మార్క్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా 1 ఇంచు డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమవుతుంది కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుం బార్ తీసుకోవాలి. హైటు, నడుము హైట్ అనేది 14 ఇంచెస్ రావాలి, ప్లస్ 1 ఇంచు, 14 ఇంచెస్ ప్లస్ 1 inch 15 inches. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు పైన కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని తీసేసుకోవాలి. 14.5 తీసుకుంటే సరిపోతుంది. దీన్ని లైన్ డ్రా చేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ విధంగా ట్రై చేయండి, కంపల్సరీగా మీకు బ్లౌజ్ అనేది మెజర్మెంట్స్ కుదురుతుంది, నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టేసానండి. ఇప్పుడు చంక డౌన్ కూడా 5.5 పెట్టేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి నెక్కి మెజర్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి 2.5 పెట్టేసుకోవాలండి. 3 ఇంచెస్ షోల్డర్కి వదిలేసేసి 2.5 పెట్టేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి నెక్ డీప్ తీసుకుందాము. నెక్ డీప్ వచ్చి 9 ఇంచెస్ పెట్టేసుకుందాము. 9 ఇంచెస్ పెట్టేసానండి. ఇప్పుడు చంకని మార్క్ చేసేసుకుందాము.
ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర మనం ఎంత అయితే 2.5 పెట్టేసానో సేమ్ అంతే కింద కూడా నెక్ డీప్ దగ్గర కూడా మార్క్ చేసి పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నానండి. దీన్ని లైన్స్ డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత దీనిలో రౌండ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చంక డీప్కి వచ్చేసి 1.25 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని రౌండ్ డ్రా చేసేసుకోవాలి. కరువు తీసేయాలండి. ఇప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్ ఉందండి మేడంకి. మెజర్మెంట్ తీసుకున్నాను, సేమ్ అదే మెజర్మెంట్ పెట్టేస్తున్నానండి. 40 ఇంచెస్లో నాలుగో వంతు, 40లో నాలుగో వంతు 10 కదండి, 10 ఇంచెస్ పెట్టేశాను. చూడండి, 10 inches original loose measurements 2 inches extra ఖర్చు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లైన్స్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చంక లూజు చూద్దామండి. చంక లూజు ఎంత వచ్చిందనేది చూసుకోవాలి, చెక్ చేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి 17 ఇంచులండి. రౌండ్ చంక లూజ్ వచ్చి 17 ఇంచులు. 17 ఇంచుల్లో 8.5 ఇంచులు, 8.5 ఇంచెస్, 8 8 16, ఒక హాఫ్ ఇంచు, 8.5 ఇంచెస్ 17 ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా సరిపోయింది చూసారండి. ఇప్పుడు నడుముకి బ్యాక్ సైడు ఈ నడుం డాట్స్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకొని అటు పావించు ఇటు పావించు మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. కటింగు మెజర్మెంట్ చేయటం, దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇది 33 ఇంచెస్ నడుము loose, 40 inches upper chest loose అండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కటింగ్ చేసేయాలి. కరెక్ట్గా డ్రా చేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం పైపింగ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్.
6 ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం 6.5 6.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం చంక డౌన్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 3 ఇంచెస్ మార్క్ చేసేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజు 8.5 ఇంచులు వచ్చింది కదండి. ఇప్పుడు దాన్ని ఈ విధంగా అదే మెజర్మెంట్ పెట్టేసుకోవాలి. టేప్తో ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు పైన ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్గా హ్యాండ్ లూజ్ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి రౌండ్ కరువు షేప్ ఇచ్చేసేయాలండి. ఇక్కడ నుంచి ఈ మడత దగ్గర నుంచి స్టార్టింగ్లో 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరువు షేప్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చంక లూజ్ ఎంత అనేది ఒకసారి మెజర్మెంట్ చూసుకోవాలి. టేప్తో కొలత చూసుకుంటే సరిపోతుంది. అప్పుడు దాన్ని బట్టి మనం కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా తగ్గించుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చంక దగ్గర జాయింట్ ఖర్చు అండి. దీనికి ముక్కలు జాయింట్లు పడతాయి, ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ కొంచెం ముక్కలు నేను కుట్లోకి పోవడం కోసం 4 వాటికి కూడా నేను ముక్కలు అటాచ్ చేస్తాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. వన్ సైడ్ వేయకుండా 2 సైడ్స్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు దీనికి చంక లోతు తీసుకోవాలండి. చంక లోతు ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఖర్చు దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కూడా పెట్టేసేసి మిడిల్ మనకి మెజర్మెంట్ తెలియకపోతే ఈ విధంగా మార్క్ ఫోల్డింగ్ వేసుకొని మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని 1 ఇంచు హాఫ్ ఇంచేనండి, హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి.
మిడిల్లోకి కత్తెరతో ఘాటు పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు లైనింగ్ని మనం ఈ విధంగా పరుచుకోవాలి. పరిచేసుకుని బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇట్లా క్రాస్గా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చుట్టూ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రంట్ డాట్స్ కోసం, మెయిన్ డాట్స్ కోసం అన్నీ మార్క్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ విధంగా 2 ఇంచెస్ కింద నుండి ఉక్సులు పట్టి వైపు నడుము లూజ్ దగ్గర ఈ విధంగా 2 ఇంచెస్ ఫోల్డింగ్ వేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటే 2 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుంచి మిడిల్లోకి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఇలా టేప్తో మెజర్ చేసుకొని 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్ విడిచిపెట్టుకోవాలండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ మెయిన్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ మార్క్ చేసుకుందాము. ఇప్పుడు నెక్ డీప్ వచ్చి 6 ఇంచెస్ అండి. 6 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మరి డీప్ వద్దని చెప్పారు కస్టమరు. 6 ఇంచెస్ మార్క్ చేసాను. కస్టమర్ చాయిస్ని బట్టి కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచు అటు ఇటు మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉక్సులు పట్టి కాజాలు పట్టి మార్క్ చేసుకుందాము. 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. 4.5 ఇంచెస్ మార్క్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా రెండు కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నుండి ఇక్కడ కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర మనం జాయింట్లు చేసేటప్పుడు, అటాచ్ చేసేటప్పుడు అవి కొంచెం ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి.
ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇప్పుడు చంక లోతు తీసుకుందాము. చంక లోతు తీసుకోవాలి. ఈ విధంగా అయితే బాక్స్లో అలా డ్రా చేసుకొని ఇప్పుడు ముందు మనం డ్రా చేసిన దానికన్నా ఒక హాఫ్ ఇంచు కిందకి ఈ విధంగా లైన్ గీసేసుకుంటే సరిపోతుంది. ఇది కొత్త వారైతే కరువు షేపు స్కేల్ ఉంటుంది, కర్ల స్కేల్ ఉంటుంది కదండి, దాంతో లైన్ డ్రా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రౌండ్ అనేవి కొంతమందికి డ్రా చేయడం రాదు కాబట్టి కర్ల స్కేల్తో డ్రా చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ మార్క్ చేసుకుందాము. డాట్స్ కోసం 3 ఇంచెస్ మెయిన్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. 3 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు మార్క్ చేసాం కదా, దానికి ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇట్లయితే టేప్ని మిడిల్లో కరెక్ట్గా ఎంత ఉందో అక్కడికి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ మార్క్ చేసి ఇప్పుడు చంకలో కూడా చంక డాట్ కోసం 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. చంక డాట్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే షేప్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ డ్రా చేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీని మెజర్మెంట్స్ అన్నీ కూడా అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి డాట్స్ కత్తితో ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నెక్కు జారకుండా ఉండడం కోసం, షోల్డరు జారిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఘాటు చిన్న కటింగ్ చేసుకోవాలండి. కొద్దిగా పావించు అలా చూసి తక్కువగా కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఇటు 3 ఇంచెస్ 4 ఇంచెస్ అండి. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసేసి అది ఎంత వెడల్పు అయితే ఉందో అంత తీసుకోవాలి. తీసుకొని వన్ సైడ్ 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి, వన్ సైడ్ 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి అటాచ్ వైపు 4 ఇంచెస్, మిగతాది 3 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్ అక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా లోతుకి డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఒకసారి కొలుచుకుందాము. ఈ విధంగా ఇట్లా పెట్టి చూస్తే కరెక్ట్గా వచ్చేసింది, సరిపోతుంది షేప్ బెల్ట్. ఓకేనండి, ఈ విధంగా అయితే కటింగ్ చేస్తాను నేనైతే మాత్రం. ఓకేనండి, మీకైతే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో లైక్ చేయండి. Okay friends, thank you.